శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం 2వ అధ్యాయంలో 59వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యస్య జ్ఞాతం మతం తస్య మతం యస్య నవేదనః అనన్యభావ భావాయ తస్మై శ్రీ గురవే నమః. పార్వతీ, పరమాత్మకు జీవేశ్వర స్వరూపముల చేత ప్రకాశించుచు తెలియవచ్చడి ఈ సమస్తము కేవల స్వరూపమే అయి ఉన్నది. అట్టి ఆ పరమాత్మ యగు తన యొక్క కేవల స్వరూపము తానే అయి తనకు వేరొకటి లేకపోవుట వలన వేరుగా చూచి తెలుసుకొనుట లేదు. అట్టి అద్వితీయమగు పరమపద స్వరూపమైన ప్రకాశమానుడగు సద్గురువు కొరకు నమస్కారము అంటూ ఉన్నాడు. మరి మనం అనుకున్న 58వ శ్లోకములు, ఈ 59వ శ్లోకము ఏం చెప్తూ ఉంది? రెండింటిని మనం సమన్వయపరుచుకోవలసి ఉంటుంది. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః అన్నది శాస్త్రం. ఈ మాటే చెప్పాడు పరమేశ్వరుడు. అందరిలో ఉన్నది ఒకటే గురు స్వరూపం, అదే ఆత్మగా శోభిల్లుతూ అందరిలో ఉన్నది. కాబట్టి నన్ను వేరుగా చూడడానికి వీలు లేదు. ఉన్నది ఒకటే కానీ రెండు కాదు. రెండు ఆత్మలుగా లేవు, రెండు గురుస్వరూపములుగా లేవు. కనుక నేను ఇంకొకదాన్ని గుర్తించడానికి లేదు. నన్ను నేను గుర్తించే క్రమములో నేనుండానో లేనో అనేది నాకే తెలియబడుతుందే కానీ ఏరొక్కరికి కాదు. భ్రమ చేత, భ్రాంతి చేత నేను వేరొక బ్రహ్మాన్ని తెలుసుకోవాలి, నేను ఏరొక దైవాన్ని తెలుసుకోవాలి, నేను ఆనందిస్తూ ఉన్నాను, నేను అనుభవిస్తూ ఉన్నాను, నేను ధీరుడనై ఉన్నాను, నేను గొప్పవాడై ఉన్నాను, నేను పండితుడనై ఉన్నాను, నేను పామరుడనై ఉన్నాను. ఇవి అన్నీ కూడా గురు కరుణ సంపూర్ణంగా జరగక మునుపు ఉన్నటువంటి మాటలు.
గురు మేల్కా జరిగినటువంటి వాడికి ఇవి అన్నీ ఏమీ కూడా ఉండవు. ఎందుచేత ఈ అన్నిటికీ కారణము నేనే అయి ఉన్నాను. నేనుంటేనే ఇవన్నీ తోయబడుతూ ఉన్నది, నేను ఉంటేనే ఇది అన్నీ కూడా తెలియబడుతూ ఉంది. అందుచేత నేను రెండవ పదార్థాన్ని చూడడానికి లేదు. నేను నాకై ఏరుగా ఉన్నది ఒక దైవము అనడానికి లేదు. నేనే సర్వమై ఉన్నాను. ఎప్పుడు ఈ భ్రాంతులన్నీ ఉడిగినప్పుడు, ఆవరణ రహిత స్థితి నాకు కలిగినప్పుడు, గురువు యొక్క సంజ్ఞ నాకు లభ్యమైనప్పుడు, గురు మేల్కా ఎప్పుడు జరుగుతుందో అప్పుడే అంతటా ఉన్నది ఏక్ ఒక్కటే, రెండోది లేదు. ఆ ఉన్నది ఉన్నట్టే ఉన్నది, ఉన్నదానిలో ఏ దోషము లేదు. లేనిదే అన్ని సృష్టించుకుంటూ అన్నిటిలో ఆడుకుంటూ నటనాత్మకమైనటువంటి మార్గాన్ని ఎన్నుకుంటూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.